ఇక్కడ ఎందుకు రమ్మన్నాడు? ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నారు అంతగానో? చలంటాడు, చల్ చలంటానికి ఏమనుకున్నది? గవర్నమెంట్ ఎంప్లాయీ నువ్వు. ఆర్టీఓ సార్ రమ్మన్నాడు. రమ్మని ఏమన్నాడు అని అంటే, మీకు జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతుంది, సంతకాలు పెట్టించుకొని మేము పంపిస్తామని అన్నారు. పంపిస్తామన్న తర్వాత సార్ మమ్మల్ని ఎందుకు న్యాయం, మరి ఏదైనా న్యాయం చెప్పురు కదా ఇట్లా మాట్లాడితే, మీరు నడురి, నీకు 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 నోటీస్ ఇచ్చిర్రా నీకు అన్నారు. సార్ నాకు నోటీస్ రాలే అని నేనన్నా. సార్ సంతకం తీసుకొని తెల్ల పేపర్ అని నేనన్నా. నీకు నోటీస్ ఇచ్చినట్టు ఇయ్యలే సార్, నువ్వు చెల్లినాడు అని అన్నాడు. ఇంకోళ్ళు అడిగితే ఇంకోళ్ళు చెల్లినాడు అని అన్నాడు. ఎక్కువ మాట్లాడి రికార్డ్ చేస్తే ఫోన్ రికార్డ్ చేస్తే నువ్వు అరే పోలీసు వాళ్ళని పిలిచి స్టేషన్ లేపిరు అని అంటున్నారు సార్. మమ్మల్ని ఇక్కడ అయ్యవ వచ్చి మేము పెడితే ఇక్కడ ఎందుకు సార్ పిలిపించు? ఏదైనా ఎంక్వైరీ ఉంటే మీరు అక్కడే చేయుర్రి, ఎంక్వైరీ ఉంటే అక్కడే చేయుర్రి, ఉంటే ఉంటే ఏమన్నాడు ఇటు ఉండొచ్చు పీక్తే పీక్తే అని మాట్లాడుతుంది సార్.
ఇల్లు ఉండొచ్చు, పీక్తే పీకచ్చు.
అవన్నీ కాదే, ఇప్పుడు ప్రాబ్లం ఏంది? సరి అయిన సమాధానం ఇవ్వకపోతే, సరి అయిన సమా ఆర్డీఓ గారు సరి అయిన సమాధానం ఇవ్వకపోతే ఆర్డీఓ గారి పై అధికారి దగ్గరికి పోయి మీరు దరఖాస్తు ఇవ్వాలి.
మాకు ఇక్కడికి రావాలి కలెక్టర్.
ఇది గిబ్బి నడవై, ఇది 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 నడవై, ఇది మంచిది కాదు అని అలా ఇగో అలా కరీంనగర్.
స్టేట్మెంట్ సార్ సార్ మీటింగ్ పెట్టిర్రు, అందరు రమ్మన్నారు, అందరు వచ్చినాము. వచ్చి మాట్లాడ ఆడ సమావేశం ఏర్పాటు కాకముందే ఒక మనిషి సార్ ఏ ఎందుకు రమ్మన్నారు అది అంటే, ఏ బాబు నువ్వు ఆగు, ఏమన్నా ఉంటే మాట్లాడుంటే మాట్లాడు, లేకుంటే వెళ్ళి పోతే పోవచ్చు, ఉంటూ ఉండొచ్చు, ఉండొచ్చు, పీకితే పీకచ్చు, మీ బాధ ఏందో చెప్పురు అని అన్నట్టు మాట్లాడారు.
అది కాదే, వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారట కదా ఆల్రెడీ.
ఉండొచ్చు, పీకితే పీకచ్చు, రెండే మాటలు అవే మాట్లాడాడు సార్.
నేను ఒకటి చెప్తున్నా, ఓ పెద్ద మనిషి, నేను ఒకటి చెప్తున్నా, మీకు బాధ ఉన్నది లేదని అంటలేదు ఎవరు. అది దురదృష్టకరమైన సంఘటన జరిగింది.
అదే సార్, అదే చెప్తున్నా.
అరే ఆగవా, చెప్పింది నువ్వు, చెప్పింది రాదు, అది సంఘటన. మీకు ఒకవేళ ఆ వాళ్ళు జ్యుడిషియల్ ఎంక్వైరీకి పిలిచిన తర్వాత మీకేమన్నా ఇబ్బంది అయితే వాళ్ళ పై అధికారికి చెప్తే అయిపోతుంది. దీనికి రోడ్డు మీదకి వచ్చి అందరిని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. అరే భయ్, నేను అదే చెప్తుంటే అర్థం చేసుకో. నేను ఇప్పుడు నీకు ఇబ్బంది అనిపించింది అక్కడ పై అధికారికి పోయి చెప్తే
హాస్పిటల్లో కూడా హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు సరైన ట్రీట్మెంట్ లేదు.
తను పంపిండు ప్రైవేట్ హాస్పిటల్. మరి ఏ ప్రభుత్వంలో కూడా అదే అదే
అవునే, అది వాస్తవమే, నేను కాదంటాను. కానీ ఇది కాదు, ఇది కాదు పద్ధతి. మీరు మీరు పై అధికారి దగ్గరికి పోతే ఏదైనా ఒక సమస్య నేను నేను తీసుకుపోతాను.
అట్లా సార్, అరవై రెండు మంది చనిపోయారు. ఒక్క మాట అయినా సరే కూర్చొని
ఒకరు ఒకరు
కలెక్టర్ రావాలి, కలెక్టర్.
ఆర్డీఓ గారు ఏంటి మాట్లాడరా? అది కాదా, ఇప్పుడు ఎవరు ఇప్పటిదాకా మాట్లాడితే ఎవరో ఒకరు మాట్లాడితే నేను మాట్లాడతా.
సమస్య ఏం లేదు సార్.
రావాలి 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 ఆర్డీఓ ఆర్డీఓ.
జుడిషియల్ ఎంక్వైరీ అట, జుడిషియల్ ఎంక్వైరీ. ఈ ఎంక్వైరీ సంగతి చూపెడతా సార్, నువ్వు రా బయటకు రా బిడ్డ. సంతకాలు తీసుకుంటా.
బిడ్డ పోయింది, ఇలా అయ్యప్రాణం పోయింది.
బాబు, నా నా భార్య, నా బిడ్డ, నా బిడ్డ కడుపులు ఇద్దరు పాపలు, మా అక్క, మా బిడ్డల్లో అత్తమ్మ, నలుగురు మనుషులు చనిపోయాక మా న్యాయం కావద్దా సార్? మీరే చెప్పుర్రి. అన్నం పెట్టి ఆడలేదు, ఇంటికాడ పిల్లలు ఏడుతురు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
చిన్న పిల్లలు ఉన్నా కానీ ఇడిచిపెట్టి
చిన్న పిల్లల కొరకు అన్నం పెట్టేటోళ్ళు లేరు, ఆడోళ్ళు లేదు, మొగోళ్ళు ఏం చేస్తారు సార్? మాకు న్యాయం ఉండన్నా? ఈ ప్రభుత్వం అందరికీ పని వస్తే మొత్తం మాకు వచ్చింది కాబట్టి న్యాయం కావాలని అడుగుతున్నాం సారు. మాకు న్యాయం కావాలి.
మన మనల్ని మనకు పిలిపించి మనిషి ఏమన్నా వస్తే చెప్పు.
చల్ చల్ అంటే సార్ ఇది న్యాయం అవుతుంది, అన్యాయం కదా.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఏమన్నారు లోపల సార్ ఏమన్నాడు?
గ్యారెంటీ అయిపోయాయి దవాఖానలో.
మీరు ఎందుకోసం వచ్చారు?
సార్ ఏమంటుండు? సారు ఏమంటుండు?
సంబంధం లేదు మాకు తెలియదు అంటున్నారు.
సంబంధం లేదు అంటుండు.
ఆ?
సంబంధం లేదంటుండు సారు.
ఆ.
సంబంధం లేదన్నప్పుడు ఇక మరి ఇంటికి తీసుకొస్తున్నా కానీ మరి వాళ్ళు బతికే సూచనలు అయిపోయాయి.
బాగా సీరియస్ ఉన్నారు.
చేస్తున్నారు అంటే హైదరాబాద్ లో, కరీంనగర్ లో ఉన్న వాళ్ళు కూడా
వాళ్ళని తీసుకుపోరి ఇళ్ళ అంటుర్రు. ఆ సగం సేవలు తీసుకుపోయి ఎడవండ పెట్టమంటుర్రు. అవి మంచిగా చేపిస్తాం మంచిగా చేపిస్తాం అన్నారు.
కాళ్ళు ఇరిగే, చేతులు ఇరిగే.
వాళ్ళు చేసుకునేదాకా పొట్ట గరది. మరి వాళ్ళు ఎట్లా బతారు? వాళ్ళు ఎట్లా బతకరు? వాళ్ళు వాళ్ళు ఏమైనా పని చేస్తే ఓపికలు అయితే లేవు. మొక్క మొత్తానికి కాళ్ళు చేతులు పక్కటెంకలు తలకాయలు అన్నీ ఇరిగిపోయినాయి. బట్టి కొరి కొవిరి జీవనంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎట్లా బతారు? దాఖలాలు ఉంటే తీసుకుపోరి మూడు వారాల తీసుకుపోరి అంటుర్రు. మరి వాళ్ళని తీసుకొచ్చి మేము ఏం చేసుకోవాలి సార్? అలా తక్కువ చేస్తా అన్నారు. తక్కువ చేసి మా మనిషిని మాకు ఇయ్యని. ఇప్పుడు ఏ ఎట్లా చెప్తారో అట్లా ఇంతమని వస్తే మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోరు అంటారు. మేమేం చేసుకోవాలా సార్ వాళ్ళని తీసుకొచ్చి? మీ ఇళ్ళల్లో మరి అట్లా జరిగితే మీరు ఊకుందరా? మరి ఆ బస్సు అట్లా రాకుండా నాసుపల్లి మీకు వెళ్తే మాకు ఇదంతా బాధ ఉంటుండరా?
అట్లా వచ్చిన బస్సే ఇట్లా అట్లా వచ్చింది.
మాకేమన్నా పని లేక మేము వచ్చినామా?
అసలు ఏ రోజు కూడా అట్లా కొండగట్టు నుంచి ఏ రోజు కూడా అసలు బస్సు రాలేదు.
ఏమన్నా పని లేదా సార్? అట్లా నాసుపల్లి మీకు వెళ్తే అయిపోతుండే కదా సార్. మా చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు సార్. డబ్బులు ఏరుకొని బతికేటోళ్ళం మేము. బట్టి కూలి పని చేసుకుంటోళ్ళం మేము. ఏమున్నది సార్? మా ఇద్దరు పోరగాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పోరగాళ్ళు ఉన్నారు. ఆ పోరగాళ్ళు ఎట్లా చదువుకోవాలి సార్? వాళ్ళు మొగలైతే చదివే ఓపికలే లేదు. వాళ్ళే డబ్బులు లేదు ఏరుకచ్చుకొని చదువుకుంటారు. కిలో బియ్యం అర్ధ కిలో బియ్యం కొనుకొచ్చుకొని చదువుకుంటాం మేము. ఎరకలోళ్ళం సారు. మేము ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. డబ్బులు ఏరకపోయి ఆ బస్సు ఎక్కిర్రు. ఆ బస్సు నాసుపల్లి మీకు వెళ్తే అట్లా జరగనే పోతుండే.
వాళ్ళ ఆదాయాల కోసము, వాళ్ళకు వచ్చే ఆదాయాల కోసము ఇప్పుడు అందరి ప్రాణాలు తీసిరు, ఏం లేదు.
అది అట్లా కూడా ఈ కొండగట్టు గుట్ట ఎక్కద్దా అని చెప్పి కూడా అన్నాడట. డ్రైవర్ ఏం తప్పులేదు సార్. ఇప్పుడైతే వాళ్ళని దాఖలు ఉన్న వాళ్ళని మంచిగా చేసి మా మనుషులు మాకు ఇవ్వాలి. ఇక లేకపోతే ఏడు దాకా అంటే ఆడదాకా మా పానాలు కూడా వాళ్ళతోటి వాళ్ళ పానాలతోటి పోయినట్టు పోయి ఈ మీటింగ్ అని పెట్టిర్రు, మీటింగ్ అని పెట్టిర్రు.
ఇవాళ ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వాళ్ళే రమ్మన్నారు సార్.
ఇక మీటింగ్ మీటింగ్ లేదు ఏం లేదు అని చెప్తుర్రు.
ఆటోలో రమ్మంటే ఇక్కడికి ఆఫీస్కి రమ్మంటే వచ్చినాం.
మరి మీటింగ్ అంటే మీటింగ్ మీటింగ్ పిలిపించిర్రు. మరి గిట్లా కాదు గిట్లా అమ్మ మంచిగా చేపించి పంపుతాం మరి గిట్లా అని చెప్పి చెప్పద్దా? ఏం చెప్తలేరు, ఏం చెప్తలేరు. చెప్తే.
ఎందుకు పెడతారు సార్? మీకు నోటీసులు వచ్చినాయా? నోటీసులు పంపినారు సార్, నోటీసు అయితే మీరు రమ్మంటే వచ్చినాం సార్ అని మేము అన్నాం. సార్ బయట కొని లోపడేరా రికార్డింగ్ చేస్తున్నారు కదా సార్, అందరూ బయటకు వెళ్ళారు. గిట్ల ఇక ఈ రికార్డింగ్ ఎందుకు చేస్తారు సార్, లోపడేస్తాం అన్నారు సార్. రికార్డింగ్ చేస్తున్నారు సెల్లుల్లో సార్. ఏది న్యాయం చేస్తామంటే సార్ సారే పిలిపించారు సార్.
Judicial sir judicial enquiry అని అంటే మాకు అక్కడ ఏం చెప్పలేదు సార్.
రాజు నువ్వు ఒక్క
స్టార్టింగ్ నుంచి చెప్పరా బాబు.
సార్ సార్ విఆర్ఓను బుధవారం నాడు పంపించారు సార్ మా దగ్గరికి. ఒక వైట్ పేపర్ ఇచ్చిర్రు, మా పేర్లు ఉన్నాయి సార్, మా తల్లిదండ్రుల పేర్లు ఉన్నాయి సార్. ఉండి సార్ వాళ్ళ పేర్ల పక్క పొన్న మా సంతకం పెట్టించుకున్నారు. మేము ఆర్డీఓ సార్ రమ్మన్నాడు అని చెప్పారు సార్. మేము ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత తొమ్మిది గంటలకు వచ్చినాం సార్. పదకొండు పన్నెండు గంటలకు ఆర్డీఓ సార్ వచ్చారు. వచ్చిన తర్వాత మేము ఉండి సార్ ఇట్లా మేము అందరూ లోపల కూర్చుని పెట్టి కుర్చీలు వేసి కుర్చీలు వేసిన తర్వాత సార్ సంతకాలు పెట్టురు అని అంటే సార్ సంతకాలు దేని గురించి అని మేము అడిగినాం సార్. అంటే కొంతమంది పెట్టారు సార్ సంతకాలు. సార్ ఇట్లా కొంచెం చదవచ్చిన వాళ్ళు దేని గురించి అని అడిగినాం సార్. అడిగినందుకు ఇది జ్యుడిషియల్ ఎంక్వైరీ అని అన్నారు సార్. సార్ జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటే సార్ దేని గురించి సార్ ఎంక్వైరీ అని అంటే అది ఎన్కౌంటర్లో చనిపోయిన బాధితులకు చేసే ఎంక్వైరీ అని అన్నారు సార్. అది మాకు తెలియదు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటే. సార్ ఏదో అదేదో సార్ మీరు ఇక్కడ దాకా పిలిపించలేదు సార్. మా చిన్న చిన్న పాపలు ఉన్నారు సార్ ఇంటి దగ్గర సార్, ముసలోళ్ళు ఉన్నారు. ఆ ముసలమ్మలో సార్ వాళ్ళ బా బిడ్డ చనిపోయింది, వాళ్ళ అల్లుడు చనిపోయింది సార్. వాళ్ళ ఒక పాప చిన్న పాప ఉంది సార్ ఇంతదే సార్. ఆ ముసలమ్మలు అందరిని తీసుకొని వచ్చారు ఇక్కడికి. అంటే వాళ్ళ పాపలు తీసుకురా ముసలమ్మ వచ్చింది, ఇంటి దగ్గర ఎవ్వరు లేరు సార్. ఆమె ఇట్లా అన్ని బాధితులు సార్ ఇక్కడ దాకా ఏం తెప్పించారంటే నీకు నోటీస్ పంపించారని అడిగాను. మీకు నోటీస్ పంపించారంటే సార్ మాకు నోటీసులు ఇట్లా ఏం రాలేదు, జస్ట్ సంతకం పెట్టుకోమని వైట్ పేపర్ ఇదా, మా పేర్లు తల తల్లిదండ్రుల పేరు పక్క పక్కన సంతకం పెట్టినాక ఇటు వచ్చిన సార్ అంటే.
సార్ మీరు ఒక ఆఫీసర్ని అక్కడికి విలేజ్కి మూడు విలేజ్లు ఉన్నాయి కదా సార్, ఎందుకంటే వాళ్ళకు ఒకటి తెలిసి వీళ్ళకి ఇబ్బంది అవుతుంటుంది సార్. మనం విఆర్ఓ గారిని ఎవరినైనా పంపించి ఎందుకంటే చేసినట్టుంటే బాగుంటుంది సార్. విఆర్ఓ గారిని ఇప్పుడు ఏ హాస్పిటల్లో ఉన్నారు, ఎంతమందికి ఎంత ట్రీట్మెంట్ అవసరం, ఎంత డబ్బులు అవసరం అన్నది ఫర్దర్ ఎంక్వైరీ చేసి సార్ ట్రీట్మెంట్ గురించి సార్ ట్రీట్మెంట్ గురించి.